హలో అండి, బాగున్నారా? ఈరోజు పల్లీలతో బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా బాండి పెట్టుకుని మూడు టూ కప్స్ వేరుశనగ గుళ్ళని దోరగా వేయించుకోవాలండి. ఎంత దోరగా వేస్తే మనకి తొక్క అనేది అంత బాగా త్వరగా వచ్చేస్తుంది అనమాట. వీడియోలో చూపించిన విధంగా ఒక నాప్కిన్ తీసుకుని ఆ నాప్కిన్లో ఇలాగా నలుపుకుంటే వేరుశనగ గుళ్ళునేసి తొక్క అనేది సపరేట్ అయిపోతుంది, త్వరగా వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా ఒక జల్లెడ గరిటె తీసుకుని ఈ గరిటెలో మనం నలుపుకున్న ఈ వేరుశనగ గుళ్ళని వేసుకోవాలండి. వేసుకుని ఇట్లాగా మనము చేస్ చేసుకుని మనము జల్లించుకుంటే కనుక తొక్క సపరేట్ అయిపోతుంది, వేరుశనగ గుళ్ళు ఇలా రెడీ అయిపోతాయండి. దీన్ని మనం మిక్సీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ ఎక్కువసేపు వేస్తే కనుక ఆయిలీగా వస్తుంది. కొంచెం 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 కొంచెంగా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ వేరుశనగ గుళ్ళ పౌడర్ని మనము ఒక జల్లెడలో వేసుకుని మనం జల్లించుకుంటే ఆ స్మూత్నెస్ అనేది స్వీట్గా వస్తుంది అనమాట, బాగుంటుంది. అందుకనే నేను ఇలా జల్లించుకుంటున్నాను అనమాట. చూసారా, మీరు కావాలంటే ఇట్లా డైరెక్ట్గా అయినా వేసేయవచ్చు, జల్లించుకుంటే బాగుంటుందని నేను ఇలా వేసుకున్నాను. ఇప్పుడు పటికి బెల్లం తీసుకుని ఇలా బాగా దంచుకుని నేను పౌడర్ చేసుకున్నానండి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. టూ కప్స్కి ఒక కప్పు పటికి బెల్లం పౌడర్ వేసాను నేను. మీరు ఒక కప్పు పంచదార కూడా వేసుకోవచ్చు. బాండీ పెట్టుకుని ఈ పటికి బెల్లం పౌడర్ వేసుకుని గ్లాసు సగం మాత్రమే వాటర్ వేసుకుని మనము ఇట్లా చేసుకున్న తర్వాత ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటుందేమో అని నేను వడబోసుకున్నాను అనమాట. చూసారా, నాకు ఇలా రెడీ అయింది. దీన్ని మళ్ళీ మనం బౌల్ పెట్టుకుని కొంచెం దాంట్లో ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. మీరు కావాలంటే చిటికెడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను వేసాను కానీ వీడియో మిస్ అయింది. చూసారా, ఇట్లా బబుల్స్ కొనేటప్పుడు మనకి తీగ పాకం అనేది రావాలన్నమాట. నేను ఒక బౌల్ వేసుకుని దాంట్లో వాటర్ వేసుకుని తీగ పాకం వచ్చిందో లేదో నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే వచ్చింది అనిపిస్తుంది, కొంచెం అలా తిప్పుకుంటున్నాను నేను మళ్ళీ. చూసారా, ఇలా వచ్చిన తర్వాత నేను ఏదైతే మిక్స్ చేసి పౌడర్ చేసుకున్న ఈ వేరుశనగ గుళ్ళ పౌడర్ని దీంట్లో వేసుకున్నాను అనమాట. పొడిని వేసుకుని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే లమ్స్ ఫామ్ అయిపోతాయి అనమాట. నేను ఇట్లా తిప్పుకున్న తర్వాత ప్యాన్కి అంటుకోకుండా ఉంటే కనుక మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు గరిటికి అంటుకుంటుంది కానీ చల్లారిన తర్వాత ఇది గరిటికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా మనకి వస్తుంది అనమాట. ఒక ట్రే చాపింగ్ బౌల్ తీసుకుని దానిపైన మనం ఇట్లాగా బర్ఫీని వేసుకుని చపాతీ కర్రతో మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే సరిపోతుంది. షేప్ చేసుకుని దానిపైన సిల్వర్ పేపర్ అతికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా తయారైపోతాయండి. Thank you so much అండి.